జై బీజేపీ, జై.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. స్లోగన్స్ ఇవ్వండి బాబు, అటు ఇద్దరు ఇటు ఇద్దరు నడవండి. జై బీజేపీ, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వినోద్ కుమార్ నాయకత్వం, వినోద్ కుమార్ పువ్వు గుర్తుపై కరపత్రాలు ఇచ్చేయండి షాపు. సార్, మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరొకసారి ప్రధానమంత్రి కావాలంటే ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి వినోద్ కుమార్ గారు నిలబడతారు బీజేపీ పార్టీ తరఫున. మీరు వచ్చే ఎన్నికల పదమూడు తారీఖు జరిగే ఎన్నికలలో కమలం పువ్వు గుర్తుపై ఓటేసి మరొకసారి ప్రధానమంత్రి చేయండి. కోసం ఖమ్మం పార్లమెంటు అభ్యర్థి వినోద్ కుమార్ రావు కమలం పువ్వు గుర్తుపై ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించండి ఒకసారి. మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావాలంటే మన ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి వినోద్ కుమార్ రావు కమలం పువ్వు గుర్తుపై ఓటేసి ఎంపీ గెలిపియండి. ఈయన ఖమ్మం గెలిస్తే మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు కాబట్టి మనకు బాగుంటుంది, దేశ భద్రత ఉంటుంది, రక్షణ ఉంటుంది. ఓకేనా అమ్మ? మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావాలంటే ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి వినోద్ కుమార్ కమలం పువ్వు గుర్తుపై ఓటేసి ఒక్కసారి సహకరించండి. గతంలో కాంగ్రెస్ పార్టీని మంత్రి కావాలంటే మన ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోదరావు గుర్తు కమలం గుర్తుపై ఓటేసి ఆశీర్వదించండి, గెలిపించండి. మూడోసారి ప్రధానమంత్రి కావాలంటే మన ఖమ్మం పార్లమెంట్ కూడా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి వినోద్ కుమార్ గారి కమలం పువ్వు గుర్తుపై ఓటేసి ఆశీర్వదించండి. ఓకేనా అన్న? మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరొకసారి ప్రధానమంత్రి కావాలంటే మన ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోద్ కుమార్ గారి కమలం పువ్వు గుర్తుపై ఓటేయండి. ఓకేనా అన్న? Thank you.
పదమూడో తారీఖు ఏడు గంటలకు పోయి వేయాలి మీరు. ఫస్ట్ ఓటు మీదే.
రావు గారి కమలం పువ్వు గుర్తుపై ఓటేయండి. ఓకేనా? జై మోడీ, వర్ధిల్లాలి వినోద్ కుమార్ గారి నాయకత్వం.
ఏయ్.
ఓకే, thank you అన్న. మూడోసారి ప్రధానమంత్రి కావాలి నరేంద్ర మోడీ గారు అంటే మన ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోద్ కుమార్ కమలం పువ్వు గుర్తుపై ఓటేయండి. మీరు, మీ కుటుంబ సభ్యులు, మన బజార్ వాళ్ళంతా. ఓకేనా అన్న? మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావాలంటే మన ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోద్ రావు కమలం పువ్వు గుర్తుపై ఓటేయండి ఒకసారి. వినోద్ కుమార్ గారి నాయకత్వం, వినోద్ రావు గారి నాయకత్వం, వినోద్ రావు గారి కమలం పువ్వు గుర్తు మన ఓటు గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. వినోద్ రావు గారి నాయకత్వం, వినోద్ రావు గారి నాయకత్వం, వినోద్ రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వినోద్ రావు గారి నాయకత్వం.